Virat Kohli ఆస్ట్రేలియాతో జరిగిన ఓడిఐ సిరీస్లో ఫస్ట్ మ్యాచ్లో అండ్ సెకండ్ మ్యాచ్లో డకౌట్ అవ్వడం వల్ల ఆయన మీద ఎంత నెగిటివిటీ వచ్చిందనంటే, ఇక రిటైర్ అయితే సరిపోతుంది కదా, టెస్ట్ అండ్ టీ ట్వంటీలో ఆల్రెడీ రిటైర్మెంట్ ఇచ్చేసారు కదా, ఇప్పుడు మరి ఓడిఐలో కూడా ఎందుకు రిటైర్మెంట్ తీసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి చాలామంది యాంటీ ఫ్యాన్స్ Troll చేసారు. కట్ చేస్తే థర్డ్ ఓడిఐలో మన ఇప్పుడు రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ వీళ్ళిద్దరు ఉండడం వల్లనే ఆ మ్యాచ్ గెలిచింది ఆస్ట్రేలియాతో ఆడిన థర్డ్ వన్డే. ఆ థర్డ్ వన్డే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సౌత్ ఆఫ్రికాతో ఆడుతున్న ఓడిఐ సిరీస్లో, ఈ ఓడిఐ సిరీస్లో కూడా ఫస్ట్ మ్యాచ్లో సెంచరీ చేసిండు విరాట్ కోహ్లీ అండ్ సెకండ్ మ్యాచ్లో సెంచరీ చేసిండు, one not two runs ninety three balls. So ఎవరెవరైతే క్రిటిక్స్ కానీ లేదంటే యాంటీ ఫ్యాన్స్ కానీ కామెంట్లు చేసిర్రో వాళ్ళందరికీ బ్యాట్ తోటి ఇచ్చి పడేసిండు విరాట్ కోహ్లీ. ఎవడెవడైతే కామెంట్ చేసిండో మీరు వెనకాల కామెంట్ చేసుకోరు భయ్, నేనైతే బ్యాట్ పట్టుకొని ముంగడికి పోతా, ముంగడ అందరికీ నా బ్యాట్ తోటి సమానం చెప్తా అని చెప్పి చెప్పేసిండు. బ్యాక్ టు బ్యాక్ సెంచరీస్, ఇప్పుడు దీంతో కలిపి fifty three centuries in O D I, number one player, that is King Kohli, greatest of all time. And Virat Kohli and Rohit Sharma O D I World Cup ఆడతారా లేదా మీరు కామెంట్ చేయండి.